సో ఆడామంటే ఇక్కడ ఆమె కాదు, అక్కడ ఆమె. ఆడ పిల్ల అంటే ఆడ పిల్ల. సో అర్థం చేసుకోండి.
ఏం మాట్లాడుతున్నావు? ఒక్కరోజు కూర చేసి అత్త వచ్చిందా
సో అర్థం చేసుకోండి. అది పెళ్లి కాని వాళ్ళందరికీ అది చెప్తున్నా, హైదరాబాద్ అమ్మాయిలను చేసుకోకండి, బాధపడకండి. నాలక నేను చాలా బాధలు ఉన్నా గైస్. నేను సింగిల్గా ఎప్పుడైనా వీడియో తీసినప్పుడు నాకు బాధలని నా కష్టాలని చెప్పుకున్నా. అసలు నాకు ఏడుపు వస్తుంది గైస్, అసలు నేను మాట్లాడలేకపోతున్నా. సో గాయస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాకు?
చూసిరు కదా, వండి పెడితే వేసుకొని తినడానికి అయితే వచ్చేసింది అనమాట. నాకు ఆకలి అయితే నేను తొందర తొందర వండుకుంటుండే.
ఏ నేను అన్నం అయితే నేనే వండుకున్నా. ఆకలి తినాలా చెప్పండి? ఇప్పుడైతే టేస్ట్ చేసి ఆయన కూర ఎట్లుందో లేదో టేస్ట్ చేసి చెప్తా.
కూర చూడండి అసలు ఎంత మంచిగా, ఎంత చూడడానికి కూడా ఎంత మంచిగా కనిపిస్తుందో. సో ఈ ఈమె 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 కన్నా ఇంకా అందంగా కనిపిస్తుంది.
నేను చేస్తే అంతకన్నా మంచిగా.
మనం తినాలి. ఈమె జన్మలో తిని ఉండకపోవచ్చు ఇంత మంచిగా, వీళ్ళ అమ్మ కూడా ఉండకపోవచ్చు, ఈమె కూడా ఉండకపోవచ్చు ఇంత మంచిగా.
Hello guys, welcome back to my channel. ఇక్కడ చూడండి మా ఆయన ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు బేబీ?
బిర్యానీ
బిర్యానీ చేస్తున్నావా? నీకు అంత సీన్ లేదు.
కూర
ఏం చేస్తున్నావు చెప్పు?
కూర
ఏం కూర? టమాటా కూర. టమాటా కూర అంట. నేను టమాటాలు అంట పెద్ద పెద్ద కోస్తానంట, మంచిగా చేయనంట కూర. నాకు చేసినంత కూడా రాదు. ఆయన ట్రై చేస్తుండు. ఆనియన్స్ టమాటా కూరలో ఆనియన్స్ వేస్తలేడు, ఆనియన్స్లో టమాటాలు వేస్తున్నాడు అనమాట. ఇన్ని ఆనియన్స్ రెండు మూడు టమాటాలు వేస్తున్నాడు అనమాట.
అంటే ఉల్లిగడ్డ టమాటా అని అర్థం.
చెప్పు, నేను మంచిగా చేస్తాను నీకన్నా.
ఏం మంచిగా చేస్తుంది? ఆకలి మొత్తం చచ్చిపోయినాక రాత్రి పదకొండు గంటలకు చేస్తే ఎవరు తింటారు చెప్పారు. అందుకే నేను అంతకు నేను చేసుకొని తింటున్నా.
అంత లేదు, రో రోజు నేనే చేస్తా. పెద్ద మాట్లాడుతుండు. ఎప్పుడైనా సరే చూసి బాగాలేదంటాడు.
యో గాయస్, సరే సరే,
మళ్ళీ తిన్న తర్వాత ఆకు నేను మాట్లాడుతున్నా కదా, తిన్న తర్వాతనేమో మంచిగా ఉంది, బాగుంది, ఇంకా అయ్యో అని అంటాడు. ఎప్పుడైనా సరే ఫస్ట్ చూస్తాడు. చూస్తే ఎట్లా తెలుస్తుంది? తింటే కదా తెలుస్తుంది. ఇప్పుడు కూడా చూడండి, ఆ టమాటాలు అంట పెద్ద కొంచెం పెద్ద, మరీ పెద్దగా ఏం కోయను, కొంచెం పెద్దగా కోస్తా. ఆ పెద్ద కోస్తానంట నోట్లో కోదంట, తీసి పక్కకు పెట్టేస్తాడు. ఎట్లయినా కదా నోట్లోకే పోయారు.
ఈరోజు చేయి కోసి చేయి కోసుకోపోయింది.
ఎట్లా అది చూసినా, ఒక్కరోజు ఒక్కరోజు టమాటాలు కోసి చేయి కోసుకో. మరి రోజంతా చేసేటోళ్ళం. మరి మాకు ఒక్కరోజు ఆయన కోసం నేనే చేస్తా పని అంతా, వంట చేస్తా, పిల్లల్ని ఎత్తుకుంటా, ఇల్లంతా చూసుకుంటా, మళ్ళీ యూట్యూబ్లో వీడియోస్ చేస్తా.
రోజంతా చేస్తాను, పిల్లల్ని ఎత్తుకొని చూసుకొని రోజంతా చేస్తాను.
ఎంత కష్టం చెప్పండి. ఆయన పండు లేస్తాడు, పండుకుంటాడు, తింటాడు, మళ్ళీ వండుకుంటాడు, స్నానం చేస్తాడు. పిల్లగాడు బాత్రూమ్ పోతే కూడా కడగడు పొయ్యి కదా. నిజమే కదా ఇదంతా? మౌనం పాటిస్తున్నావా? మరొక
అందుకే చూసిరు కదా నేను చేసి.
అవన్నీ నిజాలే, నిజంగా చెప్తున్నా నిజాలు. అర్ధరాత్రి పూట, అర్ధరాత్రి కాదు రాత్రి, రాత్రి పూట ఎనిమిది గంటలకు నిజాలే చెప్తున్నా, అర్ధరాత్రి అయితే కాదు, కానీ నిజాలే చెప్తున్నా. ఇవన్నీ నిజాలు. మీ ఇంట్లో కూడా ఎట్లనే అవుతుందని నాకు తెలుసు. అగా ఆ ఉల్లిగడ్డలు చూడు ఎంతసేపటి నుంచి ఆ పెద్ద గంట పెట్టి ఏమంటారు కలుపుతూనే ఉన్నాడు. అలా ఏమి వేయలేడు. టమాటాలు చూడండి ఎట్లా కట్ చేసిండు. నేను కూడా ఇంతే సైజు కట్ చేస్తాను గాయస్. ఆయన పెద్ద
అయ్యో టమాటా ఉల్లిగడ్డ అన్నప్పుడు ఉల్లిగడ్డలు ఎక్కువ ఉండాలి, అట్లనే టమాటా ఉండాలి. ఫస్ట్ నూనె పోసుకొని అలా కరివేపాకు వేసుకొని కొంచెం వేగిన తర్వాత ఉల్లిగడ్డ వేసినాక, ఉల్లిగడ్డ వేసిన తర్వాత టమాటాలు తీసుకొని అంటే వేయొద్దు, కొంచెం ఎర్రగా అయ్యే వరకు ఆగాలి. తర్వాత మళ్ళీ కూర చేసుకోవాలి, అట్లా వేయాలి. అంతేగాని ఒక్క దగ్గర అన్నీ పెట్టేసి చేయొద్దు. అన్నం చేసినా కుక్కర్లో చేస్తారు, కూర చేసినా కుక్కర్లో చేస్తారు, అంతా సోమరిపోతే అయిపోయారు అంతా.
కూర కుక్క నేను కూర ఏం కుక్కర్లో చేయను, ఉట్టి పప్పు ఒక్కటి కుక్కర్లో వేస్తా. ఆయన చూసేది ఎప్పుడో ఒకసారి అమాసపున్నం చేసి చూస్తాడు, అన్ని కుక్కర్లో చేస్తున్నాను అనుకుంటాడు. అన్ని ఇట్లా అబద్ధాలు మాట్లాడొద్దు అవన్నీ. ఇప్పుడు చూద్దాం ఎప్పుడో
నేను అబద్ధాలు మాట్లాడినంటే నాకు ఆడపిల్లలు, అబద్ధాలు మాట్లాడంటే ఆడపిల్లలు పుడుతారు. ఇద్దరు కొడుకులు అంటే నేను నిజాలే మాట్లాడు.
అంటే నీ నాది నాకు పుట్టిరు కాబట్టి నేను నిజాలు కాబ మాట్లాడతాను కాబట్టి నాకు పుట్టిరు, నీకు పుట్టలేరు కదా. నీకు పుట్టేటోళ్ళేమో మంచిగా ఆడపిల్లలు. ఏం మాట్లాడుతున్నా ఏమో పిచ్చిలేసింది నాకు.
నడు.
కానీ అబ్బా ఎంతసేపు చేస్తావు, ఆ ఉల్లిగడ్డలన్నీ మాడిపోతున్నాయి. ఉల్లిగడ్డలన్నీ మాడిపోయినాయి. ఆ చిన్న కోసిన ఉల్లిగడ్డలు కూడా వేస్ట్ చేస్తుండు. అవి గిన్నెకన్నీ అంటుకుంటాను. టమాటాలు వేయి చల్లినా, పసుపు ఉల్లిగడ్డ వేయు అంట, ఉల్లిగడ్డ అంటున్నా, పసుపు అల్లం ఉల్లిగడ్డ వేయు. ఎంతసేపు చేస్తావు? ఈయనకైతే ఎప్పుడు కాకులెట్లా పిచ్చి. ఏంది ఏంది సారు గుండు ఇప్పుడే కదరా అంత పెద్ద ప్యాకెట్ తిన్నావు. మా అశ్విక్ని చూపిస్తా మీకు. అశ్విక్ క్యూట్ బాయ్. ఇది చూడండి, ఇల్లునైతే చెత్తకుండని చేసి క్యూట్ బాయ్ లాగా పడుకున్నాడు. డిస్టర్బ్ చేయొద్దు, నిద్రలో పాలు అవుతున్నాడు పాపం. దా దా అయిపోయిందా? ఆకలి అవుతుంది బేబీ నాకు చాలా అర్జెంట్. ఏం చేయాలి?
తిను ఇప్పుడే.
తొందరగా చెయ్యు,
గగన్ గాడు ఇప్పుడే తయారు చేసిన తిను బాగుందా?
తొందరగా ఆకలి అవుతుంది బేబీ ప్లీజ్. ఎంతసేపు పడుతుంది? ఎప్పుడో ఒకసారి కాదు బేబీ, రోజు చేసి తినిపించాలి. చాక్లెటా? నాయనమ్మని అడుగు పోయిస్తుంది, బయట ఉంది పో పో. చూడండి గాయస్, చూడండి, కానీ మీ ఇంట్లో అసలు ట్రై చేయకండి, ఎందుకంటే నాకు తెలుసు ఆడ మాడిపోతుంది, వాసన వస్తుంది. పెద్దగా పెట్టి చేస్తుండు కూర, ఆకలి అవుతుంది నాకు. నాకు ఆకలి పిచ్చి. ఈరోజు మన ఇద్దరం ఉపవాసం ఉండాలి గగన్, ఉపవాసం ఉండాలి. కాకలేట్లు తిని సరే షాప్కి పోయి తిందాం దా, ఉపవాసం ఉందాం దా. ఈరోజు అయితే చెప్తా గైస్, ఈరోజు అయితే చెప్తున్నా కదా గైస్, నాకైతే ఉపవాసమే అనమాట. లేదంటే నేనన్నా వండుకొని తినాలి అంతే తప్ప ఆ కూర అయితే మనం తినలేమన్నమాట. ఎందుకంటే మొత్తం మాడిపోతుంది, మన వల్ల కాదు, తినలేము. మాడిపోయిన కూర మనం ఎట్లా తింటాం లే, అంతే కదా గైస్. ఎప్పుడో ఒకసారి చేస్తే గట్లనే ఉంటుంది, రోజు చేయాలి. నేను చేసేటప్పుడు చూసుకొని చేసి సారీ చేసేటప్పుడు చూసన్నా నేర్చుకొని చేసి ఉంటే నాలో ఒక టెన్ పర్సెంట్ గిట్లనా గిట్ల ఎవరైనా కొడతారా ఆ గంటని? మెల్లగా కొట్టాలి ఆ గంట, ఆ పొగ నిరిగిపోయేటట్టుంది. వంట చేస్తుండా బ్యాండ్ కొడుతుండే ఏమో. పది రూపాయలు ఇద్దాం తీ వంట చేసినందుకన్నా. బ్యాండ్ కొట్టుపోవే బయట, పది రూపాయలు ఇస్తాం. అగో గిట్ల గట్ల దువ్వుతే పెయిన్లు వచ్చి డాండ్రఫ్ అంత వచ్చి అలానే పడుతుంది. వంట చేసేటప్పుడు నెత్తి పైకి కట్టుకోవాలి, ముట్టుకోదు.
అందగా అందగా చేసుకుంది రావని సుఖ పడుతూ చూసిరు కదా, ఇంత పక్క ఉండి పెళ్లి కానకు పందిలాగా అయింది.
అవును, ఒబిసిటీ వచ్చింది పిల్లల్ని కన్నాక ఎవరైనా ఆటోమేటిక్గా లావ్ అయిపోతారు కదా. అబ్బా, గిట్ల కొడతారా వైఫ్లను ఎవరైనా ఇట్లా కొడతారా? You idiot rascal.
ఆ?
ఇట్లా మీ ముంగటనే ఇంతగానో కొడుతుండు, ఇయ్యాలి ఎంత కొడతారో ఊహించుకోండి. మీ ఊరికే వదిలేస్తున్నా అనమాట. ఈయన ఒకడు ఇగో మా దగ్గర చూడండి, చూ చూసిరు కదా గాయస్. ఇగో ఇది అనమాట మా ఆయన చేసిన టమాటా కూర. ఉప్పు కారం వేసినావా ఇవాళ? ఏమి వేయొద్దంట, ఏమి వేయొద్దంట. నాకేమో ఆకలి అవుతుంది, నేను అలా వండుకోవాలి.
సో గాయస్ ఫైనల్లీ నేనైతే ఒక కుక్కర్లో అన్నం పెట్టేసిన, తర్వాత పక్కన కూర పెట్టేసిన.
ఆ కుక్కర్లో నేనే పెట్టినా, నువ్వేం పెట్టలేవు, నేను పెట్టినా. ఆయన జస్ట్ ఆ కూర ఒకటి ఉంది కదా.
సో అయిపోయింది అన్నమాట. సో కూర అయిపోయింది అన్నమాట. కొంచెం వేసుకొని టేస్ట్ చేయి, అంటే టేస్ట్ అంటే అన్నం వేసుకొని కాదు, నార్మల్గా ఇట్లా నాకి చూడు,
నాకు ఇది చికెన్ స్మెల్ మటన్ స్మెల్ వస్తుంది.
అంటే మసాలాలు అవి వేసి మస్తు చేస్తాను అనమాట. ఇంకోటి మెయిన్ ఒక నోటీస్ నేను చెప్తున్నా అబ్బాయిలందరికీ అన్నమాట. సో మెయిన్ పెళ్ళి చేసుకునే టైంలో అస్సలు హైదరాబాద్ అమ్మాయిలను అస్సలు చేసుకోకండి, అన్ని పనులు మనతోనే చేపిస్తారు అన్నమాట. ఒక మంచి ఊరు అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు అనుకోండి, అన్ని పనులు వాళ్ళే చేస్తారు.
అంత సీన్ లేదు, అంత సీన్ లేదు, అన్నీ నేనే చేస్తా.
సో ఇది గుర్తుపెట్టుకొని జరా, ఒక లవ్ మ్యారేజ్ చేసుకున్నా అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నా హైదరాబాద్ ఉన్న అమ్మాయిలను మాత్రం అస్సలు చేసుకోకండి, పెద్ద సోమరిపోతులు ఉంటారు ఈమెలాగా.
అంటే నేను అబద్ధం చెప్పొద్దు.
సో అదన్నమాట.
నేను కూడా హైదరాబాద్లోనే
సో దొంగ ఎవరని అంటే భుజాలు తడుపుకుంటారు చూడండి, అట్లా అయిపోయింది చూసిరు కదా, అట్లా భుజాలు తడుపుకుంటుంది.
అందరికి తెలుసులే.
సో చూడండి ఇక్కడ కూర అయితే ఎంత బ్యూటిఫుల్గా చేసినానో. సో ఈ జన్మల ఈమె లైఫ్లో తిని ఉండదు.
అది నేను తిన్నాక చెప్తాను, బ్యూటిఫుల్గా చేసినావో హార్ట్ఫుల్గా చేసినావో.
సో ఈమె జన్మల పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు, ఒక పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే ఎంత ట్వంటీ నైన్ ఇయర్స్ వరకు తినే ఉండదు.
ఆ ట్వంటీ నైన్ ఇయర్స్ నాకు మంచిగా ట్వంటీ, ఇంకా నయం థర్టీ what fifty nine అనలేవు.
సో థర్టీ ఇయర్స్ వరకు ఈమె తినే ఉండకపోయి ఉండొచ్చు
I'm just twenty three aunty.
అంతే aunty.
Aunty twenty three నిన్ను చేసుకున్నందుకు ఆంటీ అయినా, లేదంటే నేను
సో గైస్ మీరు కామెంట్ పెట్టండి, ఆంటీ ఎవరు లాగా ఆంటీ లాగా ఆంటీ ఉందో అంకుల్ లాగా నేనున్నానో అడగండి.
ఆంటీలే.
సో నెక్స్ట్ టైం ఇంకోసారి వీడియో తీస్తాం,
నీకేంటి బాబు, ఆ పిల్లల్ని అనేటోళ్ళం మేము, మీరు ఎంగుగానే ఉంటారు.
నెక్స్ట్ టైం ఒకసారి వీడియో తీస్తాం, గడ్డం మీసాలు అన్ని తీసుకొని వీడియో తీస్తే అప్పుడు చూడండి ఇక. ఈమె కొడుకు పెద్ద కొడుకు అని అడుగుతారు మీరు,
అబ్బా ఇంకా నయం. సో అన్నం ఇది గాలి పోతుంది గాయస్. తర్వాత తిని తిని చెప్తా మంచిగా ఉందో లేదో.
ఓకేనా? చూస్తుండండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని, ఈమె ముఖం చూసకుండా నా ముఖం చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అది
ఓ చూసిరు కదా, వండి పెడితే వేసుకొని తినడానికి అయితే వచ్చేసింది అనమాట. నాకు ఆకలి అయితే నేను తొందర తొందర వండుకుంటుండే.
ఏ నేను అన్నం అయితే నేనే వండుకున్నా, ఆకలి తినాలా చెప్పండి. ఇప్పుడైతే టేస్ట్ చేసి అయినా కూర ఎట్లుందో లేదో టేస్ట్ చేసి చెప్తా.
సో బిర్యానీ తనే ఒప్పుకుంది, చికెను మటన్ వాసన వస్తుందంటే అంత బ్యూటిఫుల్గా చేసిన.
ఎందుకంటే మసాలా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ఏంద్రా బాబు.
అంటే కూరని కూడా అందంతో పోల్చాలి, ఏమనుకుంటున్నావు?
కొంచెం టేస్ట్ చేస్తే ఎట్లుంటుందో, వామిటింగ్ వస్తే నాకైతే తెలియదు.
సో టేస్ట్ ఎట్లుంది? సో ఎందుకంటే ఎట్లయినా సరే నేను మంచిగానే చేసి ఉంటా, సో బాగాలేదంట ఎందుకంటే తన.
బాలే, అస్సలు బాలే, అస్సలే బాలేదు.
సో అందుకే చెప్తున్నా, లవ్ మ్యారేజ్ చేసుకున్నా, అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నా, ఏ మ్యారేజ్ చేసుకున్నా హైదరాబాద్ అమ్మాయిలను చేసుకున్నాను అనుకోండి, ఇట్లా కష్టపడాల్సి వస్తుంది.
తినలే తిన
సో మనం పని చేసి మనం పని మనం పని చేసి మేపాల్సి వస్తుంది ఇట్లా ఏమలాగా అయితే.
ఒక్కరోజు వంట చేసే వాయమ్మో, ఒక్కరోజు వంట చేసే ఎంత పెద్ద సూత్రాలు చెప్తున్నావు.
తిను తిను జల్దీ తిను. సో ఇది కూడా అంత కష్టపడి తిన్నా చేసినా కూడా ఫస్ట్ ఆమెనే తింటుంది అంటే అర్థం చేసుకోండి మీరు, నేను ఇంత కష్టపడి ఉన్నాను.
రోజు తింటది ఇక నాకు మాట.
ఆ కూర చూడండి అసలు ఎంత మంచిగా, ఎంత చూడడానికి కూడా ఎంత మంచిగా అనిపిస్తుందో. సో ఈ ఈ ఈమె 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 కన్నా ఇంకా అందంగా కనిపిస్తుంది.
నేను చేస్తే కన్నా మంచిగా
సో మంచిగా కలుపుకో, కూర మంచిగా కలుపుకో. సో ఎట్లయినా చేయలేవు కదా, తినడానికి కూడా ఏంది నొప్పి?
కాలుతుంది కాలుతుంది ఎట్లా చేస్తారు? ఆగు.
కాళ్ళ కూడా తినాలి, గరం గరం తినాలి. ఈమె జన్మలో తిని ఉండకపోవచ్చు ఇంత మంచిగా, వీళ్ళ అమ్మ కూడా ఉండకపోవచ్చు, ఈమె కూడా ఉండకపోవచ్చు ఇంత మంచిగా. సో ఇందులో మాత్రం కొంచెం ఉడకబెట్టిన గుడ్లు కానీ లేదంటే గుడ్లు కానీ వేసి వండితే మాత్రం అద్రిపోతుంది అనమాట.
వండినావా?
ఎట్లుంది? నిజం నిజం ఒప్పుకోవాలి.
నా అంత బాగాలేదు కానీ కొంచెం బెటర్. మీ అది మీరు చేసినంత బాగాలేదు.
సో చూసిరు కదా గాయస్, తనే ఫస్ట్ అన్నది చికెన్ మటన్ అంత స్మెల్ ఎట్లుంటుందో అట్లా స్మెల్ వస్తుందని. సో ఫైనల్ అయితే ఆడ ఆడ ఆడాయమని ఒప్పేసుకుందన్నమాట. సో ఆడామంటే ఇక్కడ ఆమె కాదు, అక్కడ ఆమె. ఆడపిల్ల అంటే ఆడ పిల్ల. సో అర్థం చేసుకోండి, సో అర్థం చేసుకోండి.
ఏం మాట్లాడుతున్నావు? ఒక్కరోజు కూర చేసి అట్లా వచ్చిందా
అది పెళ్ళి కాని వాళ్ళందరికీ అది చెప్తున్నా, హైదరాబాద్ అమ్మాయిలను చేసుకోకండి, బాధపడకండి. నాలక నేను చాలా బాధలు ఉన్నా గైస్. నేను సింగిల్గా ఇప్పుడు వీడియో తీసినప్పుడు నాకు బాధలని నా కష్టాలని చెప్పుకున్నా, అసలు నాకు ఏడుపు వస్తుంది గైస్, అసలు నేను మాట్లాడలేకపోతున్నా. సో గాయస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాకు?
బాయ్ అంతే. సో చూడండి, నా బాధలు చెప్తున్నా కూడా తను ఏడుస్తుంది, అంత సాడిస్ట్ అన్నమాట నేను అది.
చెప్పుకో చెప్పుకో.
So guys bye, thank you.
నా ఛానల్లో నీ ఇంట్రొడక్షన్ ఏందో ఏమో చెప్పుకో చెప్పుకో.
Subscribe చేసుకో చేసుకోండి.